అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ రాఘవయ్య కొడుకులు రెండో భాగం. క్రితం ఎపిసోడ్లో పెద్ద కొడుక్కి మంచి సంబంధం కుదరబోతుందన్న ఆనందంలో రాఘవయ్య దంపతులు పెళ్లి చూపులకి బయలుదేరి వెళ్లారు. తనకి కాబోయే వదిని చూడ్డానికి వెళ్లే అవకాశం లేక సురేష్ తమ షాప్లో ఉండి అవతల పెళ్లి చూపుల అప్డేట్స్ కోసం ట్రై చేస్తూ ఉన్నాడు. ఒక్కసారిగా తన అన్నయ్య కుప్పకూలిపోయాడని, కారణం తెలియదని సాంబ చెప్పాడు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. హాస్పిటల్లో అడ్మిట్ చేసిన రమేష్కి అన్ని చెకప్లు చేసిన డాక్టర్ బయటకొచ్చారు. మరేమీ పర్వాలేదు మీ అబ్బాయికి, అదేదో జస్ట్ వీక్నెస్ వల్ల లేదా యాంగ్జైటీ వల్ల వచ్చిన ప్రాబ్లం అంతే. ఒక 3 గంటల తర్వాత అతన్ని మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని డాక్టర్ చెప్పడంతో అందరూ కాస్త ఊపిరి పీల్చుకున్నారు.
అప్పటి వరకు చాలా చలాకీగా సంతోషంగానే ఉన్నాడు డాక్టర్ గారు. ఒక్కసారిగా కారు దిగ్గానే సోయి లేకుండా ఇలా పడిపోయాడు.
చెప్పాను కదమ్మా, కంగారు పడాల్సిందేమీ లేదని. డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇంటికి తీసుకువెళ్ళి నేనిచ్చే మందులు కరెక్ట్గా వాడండి, అంతా సెట్ అయిపోతుంది అని చెప్పి డాక్టర్ వెళ్ళిపోయాడు. ఇక డాక్టర్ చెప్పినట్టే సాయంత్రానికి రమేష్ని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు. కానీ ఇంట్లోకి ఎంటర్ అవుతూనే ఆ ఇంటికి ఏదో మొదటిసారి వచ్చినట్టు ఇల్లంతా కొత్తగా చూస్తున్నాడు రమేష్. కానీ అతని ప్రవర్తనని తల్లిదండ్రులిద్దరూ గమనించలేదు. కానీ తమ్ముడు సురేష్ మాత్రం గమనించాడు. అతని మనసులో ఇలా అనుకున్నాడు, ఏంటి అన్నయ్య కొత్తగా ఇంట్లోకి వచ్చినట్టు ఇల్లంతా అలా చూస్తున్నాడు? ఇక ఆ రోజు రాత్రి గడిచింది. తెల్లవారింది. రోజులాగానే తల్లి పూజ చేసుకుని హారతి తీసుకుని భర్తకి కొడుకులకి ఇస్తూ ఉండగా పెద్ద కొడుకు రమేష్ మాత్రం ఆ హారతిని చూసి కోపంగా, ఏంటిది, బుద్ధిలేదా? మంట తెచ్చి ముఖం మీదకు పెడుతున్నావు? ఏ నన్ను తగలబెట్టి చంపేద్దాం అనుకుంటున్నావా? తీయా మంట నా ముందు నుంచిది అని కసరటంతో అందరూ రమేష్ మాటలకి షాక్ అయ్యారు. నిన్న పెళ్లి వాళ్ళింటికి వెళ్లే వరకు బాగున్నవాడు హాస్పిటల్ నుండి వచ్చాక ఇలా మాట్లాడుతున్నాడేంటా అనుకున్నారు. ఇంతలోనే సంబంధం తీసుకొచ్చిన సాంబ అక్కడికొచ్చి రమేష్ని పలకరింపుగా ఇలా అంటాడు, ఎరా అబ్బాయ్, ఇప్పుడు ఆరోగ్యం ఎట్టా ఉంది, సర్దుకున్నట్టేనా అని పలకరించాడు. అందుకు రమేష్ ఏమీ బదులివ్వకుండా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అది గమనించిన రాఘవయ్య కొడుకు ప్రవర్తనని తన ఫ్రెండ్ దగ్గర కవర్ చేయటానికి మాట కలుపుతూ, హాస్పిటల్లో మందులు ఇంజెక్షన్ల వల్ల వాడు కొంచెం తెక్క మీదున్నాడులేరా, ఏంటి విషయం, ఉదయాన్నే వచ్చావు అని అడిగాడు. అందుకు సాంబ బదులిస్తూ, అదేరా, మన పెద్దోడికి తెచ్చిన సంబంధం వద్దని వాళ్లకు చెప్పేద్దాం అనుకుంటున్నానురా. ఇంతవరకు వచ్చాక ఆ పిల్లని ఎట్టా చేసుకోగలం అనిపించింది. అయినా ఒక మాట నీకు చెప్పి చేద్దామని ఇట్టా వచ్చాను. ఆ మాట విని ఆశ్చర్యంగా సాంబతో రాఘవయ్యలా అంటాడు, సంబంధం వద్దని చెప్పేస్తావా? ఒరే, పిల్లని చూడకుండా అలా ఎలా చెప్పేస్తావురా అని అడిగాడు. అప్పుడు సాంబ తన మనసులో ఉన్న విషయాన్ని చెప్తూ, అంటే ఆ పిల్లని చూడ్డానికి వెళ్తేనే కదరా చక్కగా తిరుగుతున్న మనవాడు ఇట్లా హాస్పిటల్ పాలయ్యాడు. ఆ పిల్ల జాతకంలో ఏం దోషాలున్నాయో ఏమి లోపాలున్నాయో మనవాడికి ఆ ఇంటి ముందు అడుగు పెట్టగానే ఇట్టా అయింది. అందుకే మీ మనసుల్లో కూడా ఇట్టాగే అనుకుంటారు కదా అని నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేశాడు. అప్పుడు రాఘవ బదులిస్తూ, చూడు సాంబా, కారణం తెలియకుండా ఆ పిల్ల మీద నిందలేస్తే రేపా పిల్లకి పెళ్ళవుతుందా? అయినా పిల్లాడు వీక్నెస్ వల్ల కళ్ళు తిరిగిపడ్డాడని డాక్టర్ చెప్తే నువ్వేంట్రా జాతకాలు దోషాలు అని ఆ పిల్లకు ముడిపెడుతున్నా? ఇది పద్ధతి కాదు. పెద్దాడు కోలుకున్నాక ఓ రోజెళ్ళి ఆ పిల్లని చూసి అప్పటికి నచ్చకపోతే అప్పుడొద్దని చెప్దాం. అంతేగాని మన ఆరోగ్యానికి పిల్ల జాతకానికి ముడిపెట్టకూడదు. అన్నీ అనుకున్నట్టు కుదిరితే ఆ పిల్లే మన ఇంటికి పెద్ద కోళ్ళు అని రాఘవయ్య చెప్పాడు. ఆ మాట పూర్తయ్యేసరికి టక్కున అడ్డుపడుతూ, జరగదు, మీ ఇష్టానికి నిర్ణయం తీసుకుంటే నేను నోరు మూసుకొని పెళ్లి చేసుకోవాలా? నేనా పిల్లని చేసుకోను. అయినా ఇక నా పెళ్లి విషయంలో మీరు జోక్యం చేసుకోకండి. నా పెళ్లి సంగతి నేను చూసుకోగలను అని చెప్పడంతో లక్ష్మమ్మకి కోపం వచ్చి కొడుకు మాటలకి అడ్డుపడుతుంది.
పెద్దాడా, ఏంటా మాటలు? నాన్నగారితో అలాగేనా మాట్లాడేది?
నేను ఎవరితోనైనా ఇలాగే మాట్లాడతాను, నా పెళ్లి నా ఇష్టం అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కొడుకు అలా కొత్తగా మాట్లాడడం చూసి తల్లిదండ్రులు షాక్లో ఉండిపోయారు. సాంబ అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. రమేష్ ఇలా తల్లిదండ్రుల్ని ఎదిరించి అగౌరవంగా మాట్లాడడం బయట కిటికీలో నుంచి చూసి చాలా సంతోషంగా వెళ్ళిపోయింది రోడ్డు మీద ఆ రోజు దారి చెప్పిన ఆ ఆడమనిషి. ఇక ఆ రోజు రాత్రి అయింది. కొడుకు ప్రవర్తన చూసిన రాఘవయ్యకి చాలా వింతగా అనిపించింది. అదే ఆలోచనలో ఉన్నాడు. అసలు పెద్దాడికి ఏమైంది? వాడెందుకిలా ప్రవర్తిస్తున్నాడు? ఉన్నట్టుండి కుప్పకూలిపోవటమేంటి? తేరుకున్నాక ఈ ప్రవర్తనేంటి అని సుదీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. అలా ఎప్పుడు నిద్రపోయాడో తెలీదు. ఇంతలో తెల్లారిపోయింది. రమేష్ చక్కగా తయారై బయటికి వెళ్ళబోతుంటే తల్లి అతన్ని చూసి
రే పెద్దోడా, టిఫిన్ చేసేలరా నిన్నే
అని అంటుంది. అప్పుడు ఆ మాట విన్న రమేష్కి కొంచెం కోపమొచ్చి తల్లితో ఇలా అంటాడు. ఏంటి ఎప్పుడు పెద్దోడా పెద్దోడా అని పిలిచి చంపుతావు? నాకు పేరుంది కదా, దాంతో పిలవచ్చు కదా, ఎందుకు ప్రేమలు నటిస్తారు మీరందరూ అని అనటంతో ఒక్కసారిగా ఆ తల్లి గుండెల్లో రాయి పడ్డట్టయింది. తన కొడుకు ఇంత కఠినంగా ఎందుకు మాట్లాడుతున్నాడో ఆమెకు అర్థంగాక కళ్ళలో నీళ్లు తిరిగాయి. రమేష్ మాత్రం తల్లి మీద నోరు పారేసుకుని బయటకు వెళ్ళిపోయాడు. అలా ఇంట్లో నుంచి బయటకొచ్చిన రమేష్ని అక్కడే చెట్టు చాటునున్న ఆ ఆడమనిషి మళ్లీ గమనించింది. అప్పుడు ఆమె తన మనసులో ఇలా అనుకుంటుంది
నేను కోరుకున్న మార్పు మొదలైందన్నమాట. ఇక నా ఆశ తీరడానికి ఎంతో సమయం పట్టదు.
అని అనుకుంది. మరోవైపు పెళ్లికూతురు ఇంట్లో పెళ్లికూతురు తల్లి తన భర్త సుబ్బులతో ఇలా అంటుంది.
యావండి, ఎంతో మంచి కుటుంబంతో బియ్యం దొరికిందనుకుంటే ఇలా అయిపోయిందేంటండి? ఆ పిల్లాడు కాని సంబంధం కానీ చాలా మంచివండి. మన అమ్మాయి ఆ ఇంటికెళ్తే సంతోషంగా ఉంటుందండి.
అబ్బా, ఎందుకే కంగారు పడతావు? నాకు మాత్రం తెలీదా ఆ కుటుంబం ఎట్టాంటిదో? సంబంధం విషయం మాట్లాడ్డానికే మా సాంబడెళ్ళొస్తానని చెప్పాడు. ఆడొచ్చాక తెలుసుద్దిగా అసలు మన మీద వాళ్ళ అభిప్రాయం ఎట్టా ఉందో అని అన్నాడు. ఇంతలో సాంబ అక్కడికొచ్చాడు. అతన్ని చూసిన సుబ్బు, రారా సాంబ రా, ఏమంటున్నారా పెళ్లి వాళ్ళు అని చాలా ఆత్రంగా అడిగాడు. అందుకు సాంబ బదులిస్తూ, అనేదేముందిరా, మా వాడికి పద్ధతులు బాగా తెలుసుగా, చూపుల దాకా వచ్చిన పెళ్లిని ఏ కారణం లేకుండా ఎట్టాగాదంటావురా అని నాకే చివాట్లు పెట్టాడు. అదేమిట్రా, నువ్వెళ్ళిన పనేంటసలు? మరోసారి పిల్లని చూడ్డానికి ఎప్పుడొస్తారో కనుక్కొని వస్తానని కదా మాకు చెప్పావు, మరి పిల్లని కాదనుకునే డిస్కషన్ ఎందుకు వచ్చింది అని అడిగాడు. అందుకు సాంబ బదిలిస్తూ, అదంతా పెద్ద కదలేరా, అసలు వాళ్ళ మనసులో ఉన్న ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలిగా, అందుకే నేనే రివర్స్లో మాట్లాడాను. అప్పుడే వాడు మన అమ్మాయిని తన కొడుక్కి చేసుకోవడానికి ఎంత బలంగా ఫిక్స్ అయ్యాడో నాకు అర్థమైంది.
పోనీలే అన్నయ్య, పిల్ల అదృష్టం అలాంటిది మరి. చూపుల వరకు వచ్చి గుమ్మంలో నెల అయిపోయినాక ఇంకొకరైతే పిల్ల జాతకం మంచిది కాదని చెప్పి మళ్ళీ మన మొఖం కూడా చూసేవాళ్ళు కాదు.
నేను కూడా సరిగ్గా ఈ మాటే అన్నానమ్మా వాడితో. అందుకు వాడే నాకు రివర్స్లో గడిపెట్టాడు. సరే, మొత్తానికి మన పిల్లని కోడలుగా చేసుకోవడానికి వాళ్ళకైతే అభ్యంతరం ఏమీ లేదు. కాని ఈ పెళ్లి మాటలవి జరుగుతున్నప్పుడు ఆ పెద్దోడెందుకో కొంచెం తిక్కగా మాట్లాడాడు. అదేమిట్రా అంటే, మందుల వల్ల కొద్దిగా ప్రవర్తనలా ఉంది, అంతా సర్దుకుంటుంది అన్నాడు మా రాఘవ అని సాంబ చెప్పాడు. మరోవైపు సురేష్ ఒకచోట చెరువు గట్టున కూర్చొని ఉన్నాడు. చెరువులోకి రాళ్లు విసురుతూ తన మనసులో ఇలా అనుకుంటున్నాడు. అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది? ఎంతో మంచి సంబంధమని సాంబయ్య మామయ్య ఈ సంబంధం తెచ్చాడు. తర్వాత అందరం సరదాపడి పెళ్లి చూపులకి వెళ్తే అన్నయ్య ఆ పెళ్లి వాళ్ళ వాకిట్లో అడుగు పెట్టగానే మైకం వచ్చి పడిపోవటం ఏంటి? డాక్టర్స్ ఏమో అంతా బాగానే ఉందని చెప్తున్నారు. కానీ హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత అన్నయ్య ప్రవర్తన చాలా విచిత్రంగా ఉంది. అసలు తన మన ఇంటి మనిషి కాదు అన్నట్టు బిహేవ్ చేస్తున్నాడు. అంటే అన్నయ్య వాళ్ళు పెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి ముందుగాని లేదా హాస్పిటల్ నుండి ఇంటికి రావటానికి ముందుగాని ఏదో జరిగి ఉండాలి. ఈ విషయం ఎలా తెలియాలి అని చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. అటు ఇంట్లో రాఘవ, లక్ష్మమ్మ కూడా కొడుక్కి ఏం జరిగిందా అనే దిగుల్లోనే ఉన్నారు. ఇంతలో మెయిన్ డోర్లో నుండి రమేషు, అతని పక్కన మరో అమ్మాయి, ఇద్దరూ మెడలో దండలు వేసుకుని పెళ్లి చేసుకుని వచ్చేశారు. అది చూసిన రాఘవ ఆశ్చర్యపోయాడు. కొడుకుతో ఇలా అంటాడు.
ఒరేయ్ రమేషు, ఏంట్రా ఇది? ఈ అమ్మాయి ఎవరు? మెళ్ళో ఆ దండలేంటి అని అడిగాడు. అందుకు రమేష్ చాలా నిర్లక్ష్యంగా బదులిస్తూ, కనిపించడం లేదా, నేను పెళ్లి చేసుకున్నాను, ఈమె నా భార్య అని చెప్పడంతో తల్లి బాధపడుతుంది.
పెళ్లి చేసుకున్నావని కనిపిస్తుందిరా, కానీ నువ్వు ప్రేమించిన విషయం గాని ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్న విషయం గాని మాతో చెప్పుంటే మేమే పెళ్లి చేసేవాళ్ళం కదా. ఇప్పుడు ఇంత పరువు తక్కువ పనిచేసావేంట్రా?
అని అడిగింది. అందుకు రమేష్ బదిలిస్తూ, ఇందులో పరువు తక్కువే ఉంది, నాకు నచ్చింది నేను చేసుకున్నాను, ఈ విషయంలో నన్ను అడిగేవాడెవడు అని చాలా పొగరుగా జవాబిచ్చి తన భార్యతో కలిసి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. కొడుకు మాటలు, కొడుకు ప్రవర్తనకి షాక్ తిన్న రాఘవ లక్ష్మమ్మలు కళ్ళలో నీళ్లు పెట్టుకుని చేతగాని వాళ్ళలా అలా చూస్తూ ఉండిపోయారు. అప్పటి వరకు ఇంట్లో జరిగిందంతా బయట గుమ్మం దగ్గర నుంచుని వింటున్న సురేష్కి అన్నయ్య మీద కోపమొచ్చింది. ఎంతో సంతోషంగా ఉండే రాఘవయ్య కుటుంబంలో కొత్తగా మొదలైన కలతలకి కారణమెవరు? పెళ్లిచూపుల రోజు వరకు తల్లిదండ్రుల్ని దైవంలా చూసుకున్న రమేష్కి ఇప్పుడు అసలేమైంది? కోడలిగా రాఘవయ్య ఇంట్లో అడుగుపెట్టిన ఆ అమ్మాయి రమేష్ జీవితంలో ఎప్పుడు ఎలా వచ్చింది? రామలక్ష్మణుల్లాంటి అన్నదమ్ముల మధ్య దూరం ఎందుకు పెరుగుతుంది? ఈ ప్రశ్నలకి జవాబు తెలియాలంటే మరొక ఎపిసోడ్ వరకు వేచి ఉండాలి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.